ప్రభునామ స్తోత్రములు. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో గడిచిన నా తండ్రి గత మా ప్రభువ దినముల దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియ కాపరి కాపరి యెహోవా కాపరి యెహోవా కాపరి పదు యెహోవా పదు యెహోవా నా కాపరి యెహోవా నా కాపరి పరి యెహోవా నా కాపరి. అపాయమేమియు కలుగ అపాయమేమియు కలుగదు నా అపాయమేమియు కలుగదు నాకు నాకు నేను యెహోవా సన్నిధిలో యెహోవా సన్నిధిలో సముద్రము సముద్రములో సమరములో సమరములో ఏయ్యా ఏయ్యా మా ప్రియరక్షక యేసయ్య మీకు వందనాలు. మా ప్రియరక్షక యేసయ్య మీకు వందనాలు. కాల సమయం కాల సమయంలో తండ్రి నీ వాక్యం చేత మేము తండ్రి నీ వాక్యం చేత మేము నడిపించబడినట్లుగా మాకు నడిపించబడినట్లుగా మాకు సహాయం మా సహాయం మాకందరికీ నాయన అవసరం వాక్యం అందరికీ నాయన అవసరం వాక్యం అందించండి. యేసు దేవుని స్తోత్రములు. మీ అందరికీ వందనాలు అందించండి. యేసు దేవుని స్తోత్రములు. మీ అందరికీ వందనాలండి. మరి ఈ యొక్క మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో చాలా రాత్రికాల సమయంలో చాలా ప్రాముఖ్యమైంది ప్రాముఖ్యమైంది నీతి ప్రభువారి మాటని నీతి ప్రభువారి మాటని కొండ మీద ఇది నీతి కొరకు కొండ మీద ఇది నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు.
ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. యొక్క ఆశ, ఒక యొక్క ఆశ, ఒక ప్రచ నీతి ప్రచ నీతి కొరకు, నీతి కొరకు, కొరకు, నీతి కొరకు, నీతి కొరకు సహజ నీతి కొరకు సహజంగా బలం, బలం కోసం, ఇంకా బలం, బలం కోసం, శక్తి కోసం, శక్తి కోసం మన శరీరానికి మన శరీరానికి మరి ఎంతో బలం వస్తా, మరి ఎంతో బలం వస్తా. నువ్వు బాగా తినాలి, నువ్వు బాగా తినాలి. నువ్వు తింటేనే నీకు బలం వస్తుంది. నువ్వు తింటేనే అంటే నువ్వు తింటేనే నీకు బలం వస్తుంది. నువ్వు తింటేనే అంటే ప్రియ దేవుళ్ళారా, అంటే ప్రియ దేవుళ్ళారా, ఇగో ఖచ్చితంగా దేవుని నామానికి మహి ప్రియ దేవుళ్ళారా, ఇగో ఖచ్చితంగా దేవుని నామానికి మహిమార్థంగా, ఇగో ఖచ్చితంగా దేవుని నామానికి మహిమార్థంగా సొలొమోను భక్తుడు ఒక మాట అంటూ ఉంటాడు. పద్దెనిమిదవ సొలొమోను భక్తుడు ఒక మాట అంటూ ఉంటాడు. పద్దెనిమిదవ అందులోనికి పరిగెత్తుతాడు, అందులోనికి పరిగెత్తుతాడు. దేవునిలోకి వెళ్తాడు అని అంటే, దేవునిలోకి వెళ్తాడు అని అంటే ఖచ్చితంగా మనందరం కూడా ఖచ్చితంగా మనందరం కూడా ఇలాగనే భావిస్తాం, నేను బాగుండాలి, ఇలాగనే భావిస్తాం, నేను బాగుండాలి. నేను ఉంది అని అంటే, నేను ఉంది అని అంటే అది ఖచ్చితంగా అని అంటే అది ఖచ్చితంగా నీతి, నీతి అది ఖచ్చితంగా నీతి, నీ దేవుడిలో నీతి, నీ దేవుడిలో ఉంటాడు, దేవుడితోనే ఉంటాడు, దేవుడిలో ఉంటాడు, దేవుడితోనే ఉంటాడు. మరి దేవుడు అన్యాయస్తుడు కాదు, మరి దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి నీతిమంతులు కూడా, కాబట్టి నీతిమంతులు కూడా ఇదిగో ఈ విధంగా చేస్తారు, చెడు చేయరు, మంచి. నీ నీతి ఎలా ఉంది అని అంటే ఇలా, ఇది నువ్వు తెలుసుకున్న నీతి. కాబట్టి ఎంతమంది ఏమంటే ఇదిగో మరి ఇంకా ఎంతమంది ఏమంటే ఇదిగో మరి ఇంకా అనేకమైన నీతిమంతులు, చాలా నీతిమంతులు. చూడండి, చాలా నీతిమంతులు. చూడండి, ఆయన ఇంటిలో, ఆయన ఇంటిలో ఏమండి చూడండి, ఆయన నీతి ఎంత నిజ ఇంటిలో ఏమండి ఏమండి చూడండి, ఆయన నీతి ఎంత నిజం. చూడండి, ఆయన నీతి ఎంత నిజం. చూడండి, దైవభక్తి కలిగిన వాడు కనుక ఇంటిలో, కాబట్టి నేను ఇలాంటి పని చేయను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. చూడండి, బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. చూడండి, అబద్ధమే కాదు. చూడండి, అబద్ధమే కాదు. వారు దేవు వారు దేవునితో దేవుడు అది అక్రమం. దేవునితో దేవుడు అది అక్రమం. కాబట్టి యేసు కాబట్టి యేసుకి ఈ ఫిలేమోను ఇంట్లోకి ఈ ఫిలేమోను ఇంట్లో పనిచేసే ఈ ఒనేసిము ఈ ఫిలేమోను ఇంట్లో పనిచేసే ఈ ఒనేసిము పనిచేసే ఈ ఒనేసిము ఏం చేశాడు అని అంటే ఒక రాయి నేలాడి తీసిన ఏం చేశాడు అని అంటే ఒక రాయి నేలాడి తీసిన తర్వాత ఏం చేశాడు అని అంటే ఒక రాయి నేలాడి తీసిన తర్వాత అది మళ్ళీ ఓడదీసి మళ్ళీ ఓడదీస్తే మళ్ళీ ఆ వంకర ఏం తేడా లేదు. కాబట్టి సరసాలకు అప్పగించేశాడు. అంటే దేవుడు మాటల బట్టి నీతిమంతుడై వ్యక్తిగా మారాడు. అయితే ఇదిగో ఇతన్ని నీ ఎదుట ఏమండి మనం ఇక అన్యాయాన్ని కొనసాగించుకో. కాబట్టి అందుకనే భయం క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నా యొక్క పది లక్షలైనా సరే ఈ నీతి లేని ఒక సంఘటన ఏమండి ఒక ఊరిలో జరిగింది. సరే, ఇదిగో ఈ అద్దెకుంటున్న ఇంటిని ఇల్లు కొనాలనుకున్నాడు. సరే, వాళ్ళని పిలవటం, ఇదిగో వాళ్ళని పిలిచి, కాబట్టి పదివని పరకివని మొత్తం మీద తీసుకునేవాళ్ళు తాగేవాళ్ళు వచ్చేసి ఆ సమయంలో నేను కూడాను రండి అదిగో ఆ సహోదరుతో చెప్తూ ఉండేవాడిని, ఇదిగో ఇది మంచి రేటు వస్తుంది ప్రియ సహోదరి సహోదరి, ఇదిగో వాళ్ళ మాటలు వాళ్ళ మాటలే ఏమా వెంట మొదలుపెట్టి నిజంగా ప్రియ దేవుళ్ళారా ఆ సహోదరి ఉంది. ఏమండి ఇదిగో ఏకీభవిస్తామన్నారు. ఆయనను పొడిచిన వారు చూసుదురు, భూజనులందరూ ఆయనను చూసి రొమ్ము నీతిని తప్పి అన్యాయంగా నడిచారు. ఏమండి ఇదిగో ఎవరి విశ్వాసే సంఘ పెద్ద అయినా సరే, సంఘంలో ఉన్న విశ్వాసులైనా సరే, ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి దేవుడు వారిని తీర్పులో తీసుకొస్తాడు. ఆడే వారికి తీర్పు ఉంది. ఏమండి ఈ నా మాటలు కాదు, ఉంది.
కాబట్టి తీర్పు ఉందన్న ఆలోచన నీకు ఆ దప్పిక శరీరానికి ఏమండి ఇదిగో ఆహారం దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. నీతిని బట్టి నడిచాడు. నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు, అది అవమానమే. అరే ఏంట్రా బాబు నేను ఎంత నీతిగా, ఏ సమయం ఉంది దేవుడు నన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు. దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటి? డబ్బు వాగ్దానం తలపోసుకుంటున్నారు. నిజంగా నీకు ఉందా వాగ్దానం? దేవుడు లేడు. ఇది నువ్వు తెలుసుకోవాలి ఖచ్చితంగా. దేవుని చిత్తాన్ని చేయాలనుకుంటారు కాబట్టి నేర్చుకున్నాడు. ఏం పర్వాలేదు, నేను నీతిగానే ఉన్నానుగా, నేను నీతిగానే ఉన్నా, పొరపాటు చేయలే, కాబట్టి నాకేంటి, నేనెందుకు భయపడాలి? ఎగతాళి చేశాను ఏండి ప్రియదేవులారా, భోజనం మానేసి కూర్చోలా, ఎప్పుడు నెరవేరుస్తాడో అది ఆయనకి మాత్రమే తెలుసు. కానీ తగిన సమయం ఉంది, మనం చేయలేకపోతున్నాం. ప్రియదేవులారా, పాలు పొందుదు. ఇది రెండవ మరణం. దీన్ని తప్పించుకోవటానికి మనం నీతిని ప్రియదేవులారా అంతేకాదు నువ్వు కాబట్టి అలాంటి వారు ఖచ్చితంగా కాబట్టి అలాంటి వారు ఖచ్చితంగా దేవుని రాజ్యమును స్వతంత్రించు. ఈ లోకంలో ఉన్న సంపద దేవుని రాజ్యమును స్వతంత్రించు. ఈ లోకంలో ఉన్న సంపద కోసము కోసము ఈ లోకంలో ఉన్న దానికోసం ఒకవేళ ఈ లోకంలో ఉన్న దానికోసం ఒకవేళ అది నీ అది నీకు ఒక పేరుగా మలచబడాలి. ఆ పని నమ్మకంగా ఒక పేరుగా మలచబడాలి. ఆ పని నమ్మకంగా చేస్తా అంత చేస్తా అంతటి నీతి మంతుడు. కాబట్టి ఆ మంచి పుష్టిగానే కనపడుతున్నా. నీ ఆత్మకు మచ్చలు మట్టిలో వెలిసిపోద్దిగా. ఎన్ని మరకలు ఉన్నా పర్వాలేదు, ఎన్ని దెబ్బలున్నా పర్వాలేదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాట ఆలకించిన వాడు, నీ ఆత్మకు మచ్చలు పడకూడదు. నీ ఆత్మ మచ్చలు కలిగి ఇదిగో ఉండకూడదు. అనీతి అనే మచ్చ, దొంగ అనే మచ్చ, దుర్మార్గుడనే మచ్చ, నీతిని తప్పి వాడు తగ్గాడనే మచ్చ, అనే మచ్చ, నీతిని తప్పి వాడు తగ్గాడనే మచ్చ. ఈ మచ్చలో ఏమి ఉండకూడదు. నీలో ఈ మచ్చలో ఏమీ ఉండకూడదు. నీలో ఈ ఈ మచ్చలేమి ఉండకూడదు. ఖచ్చితంగా ప్రియ సహోదరి, మచ్చలేమి ఉండకూడదు. ఖచ్చితంగా ప్రియ సహోదరి సహోదరులారా, నీ ఆత్మ దేవుని రాజ్యంలోకి వెళ్ళి రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ఏమండి ఇదిగో వెళ్ళినప్పుడు ఏమండి ఇదిగో వారికి అక్రమం చేసేవారికి వారికి అక్రమం చేసేవారికి నీ నీ ఆత్మకుంటే ఇది నీ శరీరంతో చేశారుగా. ఒకవేళ శిక్ష ఒకవేళ శిక్ష లేకుండా లేకుండా నీ శరీరం ప్రతిదానికి లెక్క ఉంది. జాగ్రత్త. దేవుని సంఘంలో నుంచి దేవుని సంఘాన్ని ఏమండి ఇదిగో ప్రతినిధులరా, మరి ఆ చెదరగొట్టిన మచ్చ ఉంది, దేవుడు లెక్క అడుగుతాడు ఖచ్చితంగా. ఇది నేను చెప్తున్నాయి కాదు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఖచ్చితంగా రాయబడుతున్న సత్యం ఇది. హల్లెలూయా. కాబట్టి గ్రంథంలో రాయబడిన దాన్ని చాలా జాగ్రత్తగా గ్రంథంలో రాయబడిన దాన్ని బట్టి నువ్వు నడుచుకోవాలి, దాన్ని బట్టి నువ్వు నడుచుకోవాలి. దేవుని మాట, దేవుని మాట ఇది. నువ్వు నీతిమంతుడి, నువ్వు నీతిమంతుడికి సపోర్ట్ చేయి, మంతుడికి సపోర్ట్ చేయి, న్యాయవంతుడికి సపోర్ట్ చేయి, రండి, న్యాయవంతుడికి సపోర్ట్ చేయి, రండి, యథార్థ యథార్థవంతుడికి సపోర్ట్ చేయి. ప్రదేవులరా అంతేగాని వంతుడికి సపోర్ట్ చేయి. ప్రదేవులరా అంతేగాని ఎవరో ఎవరో నాకు తెలియదు. వెళ్ళిపోండి. అపవాది వాడి అనుచరుల కొరకు నాకు తెలియదు. వెళ్ళిపోండి. అపవాది వాడి అనుచరుల కొరకు దేవుని దూతలు నెట్టరు నరకంలోకి. న్యాయం చేసిన వారు, అన్యాయం చేసిన వారికి సపోర్ట్ చేసిన వారు, చేసిన వారు అన్యాయం చేసిన వారికి సపోర్ట్ చేసిన వారు, అక్రమం చేసిన వారు, ఆ సంఘములో నుండి నువ్వు రెడీ బయటికి వెళ్ళిపోవటం వల్ల వారి కోసం నేను ఎంత ప్రయాసపడ్డానో అది, వారి కోసం నేను ఎంత ప్రయాసపడ్డానో అది, వారి కోసం నేను ఎంత ప్రయాసపడ్డానో అది నాకు తెలుసు. నీ దీవెన నాకు తెలుసు. నీ దీవెన కోసమే చెప్తున్నాను సహోదరి సహోదరుడా, కోసమే చెప్తున్నాను సహోదరి సహోదరుడా.
తల్లిదండ్రులు బిడ్డల్ని కోప్పడతారు, తల్లిదండ్రులు బిడ్డల్ని కోప్పడతారు. ఏడి కొట్టేది, ఏడి కొట్టేది, వాతలు పెట్టేది, వాతలు పెట్టేది. వెళ్ళావు కాబట్టి, వెళ్ళావు కాబట్టి ఏడి ఇదిగో నీకోసం సేవకుడు, ఏడి ఇదిగో నీకోసం సేవకుడు, సేవకురాలు, సేవకురాలు. దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగా, దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగా లేని లేనిది ఏంటి, లేనిదేంటి, ఇది ఏంటి, లేనిదేంటి? ఇదిగో అలాగనే శూన్య భక్తి, ఇదిగో అలాగనే శూన్య భక్తి జీవితం, బలానమ్మక జీవితం, బలానమ్మకమైన మంచి దాసుడు లేక ఆ మంచి దాసుడు లేక ఆ నువ్వు పాప స్థితిలో నువ్వు పాప స్థితిలో నుంచి బయటకు రాగలిగావంటే నుంచి బయటకు రాగలిగావంటే ఇవాళ ఎలా ఉందంటే ఇవాళ ఎలా ఉందంటే కొత్త పిచ్చోడు బుద్ధి ఎరగడు అంటే కొత్త పిచ్చోడు బుద్ధి ఎరగడు అంటే దేవుని నీతిని బట్టి, దేవుని నీతిని బట్టి, ఆయన కృపను ఆయన కృపను బట్టి ఆయన ప్రణాళికల నుంచి నువ్వు తొలగిపోయావు బట్టి ఆయన ప్రణాళికల నుంచి నువ్వు తొలగిపోయావు. జాగ్రత్త, దేవుడు లెక్క జాగ్రత్త, దేవుడు లెక్క అడుగుతాడు సహోదరి సహోదరి, అడుగుతాడు సహోదరి సహోదరి. దేవుని సింహాసనం ఎదుట, దేవుని సింహాసనం ఎదుట మహాసింహాసనం దాని యందు మహాసింహాసనం దాని యందు ఆసీనుడైన ఒకని చూసి ఆసీనుడైన ఒకని చూసి భూమి ఆకాశమైన అప్పుడు గ్రంథ భూమి ఆకాశమైన అప్పుడు గ్రంథములు విప్పబడును, మరియు జీవగ్రంథములు విప్పబడును, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును, ఆ గ్రంథమును వేరొక గ్రంథమును, ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తమ క్రియల చొప్పున మృతులు వారు తమ క్రియల చొప్పున వారు తమ క్రియల చొప్పున తీర్పు పొందెను, ప్రియ తీర్పు పొందెను. ప్రియ నీతి తప్పేవాడికి నీతి తప్పేవాడికి సపోర్ట్ చేస్తుంది దీనికోసమేనా? సపోర్ట్ చేస్తుంది దీనికోసమేనా?
జీవితం జీవితం రెండు మంచి సాక్ష్య జీవితం కలిగి సంఘములో నడుచుకుంది, మంచి సాక్ష్య జీవితం కలిగి సంఘములో నడుచుకుంది. కానీ ఈ రోజున తనకి కానీ ఈ రోజున తనకి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సత్యాన్ని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సత్యాన్ని గుర్తెరుగు సహోదరి సహోదరుడా, గుర్తెరుగు సహోదరి సహోదరుడా. ఏ తల్లిదండ్రులకు ఇష్టముండదో, ఏ తల్లిదండ్రులకు ఇష్టముండదో తన పిల్లలు ఎప్పుడు కూడా తన పిల్లలు ఎప్పుడు కూడా తన పిల్లలను కాయుటకు దేవుడు తన తన పిల్లలను కాయుటకు దేవుడు తన ఏంటి ఆ యావత్తు మందను గూర్చి ఏంటి ఆ యావత్తు మందను గూర్చి ఎల్లయ్య ఒక మాట చెప్పాడు, పుల్లయ్య ఒక మాట చెప్పాడు, ఎల్లయ్య ఒక మాట చెప్పాడు, పుల్లయ్య ఒక మాట చెప్పాడు, ఏంటి పెంటయ్య ఒక మాట చెప్పాడు, ఏంటి పెంటయ్య ఒక మాట చెప్పాడు. నీకోసం ప్రయాసపడి ప్రార్థన చేశాడు, నీకోసం ప్రయాసపడి ప్రార్థన చేసిన దైవజనురాలు, నీకోసం దైవజనురాలు, నీ కొరకు ప్రయాసపడి దేవుడు ఆ తోకను కట్ చేస్తాడంతే. కొరకు ప్రయాసపడి దేవుడు ఆ తోకను కట్ చేస్తాడంతే. దేవుని రాజ్యమును స్వతంత్ర దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవటం దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవటమే దేవునిచుకోవటమే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. తన బిడ్డమే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. తన బిడ్డలో యొక్క ఉన్నతమైన ఉద్దేశం. తన బిడ్డలో రెండు రెండు ఇదిగో శ్రమలు అనుభవించాలి, ఇదిగో శ్రమలు అనుభవించాలి. కాబట్టి వారి యొక్క ఎత్తుగా సంఘ కాప కాబట్టి వారి యొక్క ఎత్తుగా సంఘ కాపరిని ఇచ్చాడు. కాబట్టి వారి యొక్క ఎత్తుగా సంఘ కాపరిని ఇచ్చాడు. దేవుడు ప్రేమి దేవుడు ప్రేమించి ఏంటి ఆ మందిరాన్ని ఇచ్చాడు, ఇచ్చి ఏంటి ఆ మందిరాన్ని ఇచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రియమైన సహోదరి సహోదరుడా, అనునిత్యం మందిరం, అనునిత్యం మందిరం. గత ఇరవై సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాల నుండి కూడా మీకు సమీపంగానే ఉన్నా, సంవత్సరాల నుండి కూడా మీకు సమీపంగానే ఉన్నా. ఏ స్థితిలో ఏ స్థితిలో మారు మనసు పొందావు? ఎలాంటి స్థితిలో మారు మనసు పొందావు? ఎలాంటి స్థితిలో నీ కుటుంబపరచమాక, నీ కుటుంబపరచమాక. అది ఏ మాత్రం అది ఏ మాత్రంలో కూడా మంచిది కూడా మంచిది. ఇదిగో నా నిమిత్తం అంగలార్చారే, ఇదిగో నా నిమిత్తం అంగలార్చారే.
ఆ మందిరంలో దేవుని గణపరచడానికి, ఆ మందిరంలో దేవుని గణపరచడానికి ఇదిగో నీ పెద్దలందరూ కూడాను, ఇదిగో నీ పెద్దలందరూ కూడాను ఏకత్వం ఏకత్వం కలిగి కట్టుకున్న కుటుంబంతో సంతోషిస్తున్నామంటే, నిజంగా కట్టుకున్న కుటుంబంతో సంతోషిస్తున్నామంటే నిజంగా అప్పుడు చేసిన పనిగా అప్పుడు చేసిన ప్రార్థనే ఇది. పరలోక రాజ్యానికి వెళ్తాం. ప్రార్థనే ఇది. పరలోక రాజ్యానికి వెళ్తాం. నీవును నీ ఇంటి వారందరూ నీవును నీ ఇంటి వారందరూ కూడాను దేవుడు కట్టుకున్న మందిరంలోను దేవుడు కూడాను దేవుడు కట్టుకున్న మందిరంలోను దేవుణ్ణి ఆరాధించడం నీతి, దేవుణ్ణి ఆరాధించడం నీతి. నువ్వు మారు మనసు ఎవరు పరలోక రాజ్యం, నువ్వు మారు మనసు ఎవరు పరలోక రాజ్యంలో ఉంటారంటే ఉంటారంటే కీర్తన గ్రంథం పదిహేనవ కీర్తన యథార్థమైన ఫోన్, కీర్తన గ్రంథం పదిహేనవ కీర్తన యథార్థమైన ఫోన్లోని బైబిల్ యాప్ ఒక యాప్లోని బైబిల్ యాప్ ఒక యాప్గా పెట్టుకుంటే ప్రయోజనం లేదు, పెట్టుకుంటే ప్రయోజనం లేదు. బైబిల్లో రాయబడుతున్న ప్రతి బైబిల్లో రాయబడుతున్న ప్రతి వచనాన్ని చదువు. దేవుడు ఏం చెబుతున్నాడు నీకు వచనాన్ని చదువు. దేవుడు ఏం చెబుతున్నాడు నీకు అట్లాడి నీకు అట్లాడి ఎట్లా చేస్తే ప్రియదేవులారా నీ ఎట్లా చేస్తే ప్రియదేవులారా నీవు నీవు ఈ సత్యాన్ని గుర్తెరిగి ఈ సత్యాన్ని గుర్తెరిగి ఆశీర్వాద ఆశీర్వాదకారి. అలాంటి నీతిమంతుడు ఏమండి ప్రభుతో ఉంటాడు. అలాంటి నీతిమంతుడు ఏమండి ప్రభుతో ఉంటాడు. సురక్షినట్లుగా సురక్షినట్లుగా దేవుడు నిన్ను కూడా లేవనెత్తాడు. ఇది మన విశ్వాసం. దేవుడు నిన్ను కూడా లేవనెత్తాడు. ఇది మన విశ్వాసం. కాబట్టి కాబట్టి సర్వోన్నతుడైన మా తండ్రి నీకు వందనాలు. ఇంతవరకు నా సర్వోన్నతుడైన మా తండ్రి నీకు వందనాలు. ఇంతవరకు నాతో మాతో మీతో మాతో మీరు మాట్లాడారు. అపవాది యొక్క ఆలోచనలు బట్టి దేవా వాడేసి మాట్లాడారు. అపవాది యొక్క ఆలోచనలు బట్టి దేవా వాడేసిన మార్గంలో మార్గంలో నడుస్తూ ఉన్నారు, క్షమించండి. అయినా నా తండ్రి కడవరి దినాల్లో నాయనా మీ నీతి నడుస్తూ ఉన్నారు, క్షమించండి. అయినా నా తండ్రి కడవరి దినాల్లో నాయనా మీ నీతి నెరవేర్చి నెరవేర్చకుండా సాతాను యొక్క కుయిస్తున్నా మీ కొందర స్తోత్రాలు ప్రభా. సాతాను యొక్క కుయిస్తున్నా మీ కొందర స్తోత్రాలు ప్రభా. ఈ మా మనవులు ఈ మా మనవులు మీరు ఆలకించండి సార్. అదేవిధంగా నా క్రీస్తునామములో ఆశీర్వదించండి, మీరు ఆలకించండి సార్.
అదేవిధంగా నా క్రీస్తు ఆశీర్వదించండి. ప్రతి ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీతి విషయం ఆకలి దప్పులు ఈ మా ప్రార్థన మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీతి విషయం ఆకలి దప్పులు ఈ మా ప్రార్థన మీరు అంగీకరించండి అంగీకరించండి. మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థన మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థనకి నెమ్మది ఇచ్చింది నెమ్మది ఇచ్చింది. అదేవిధంగా నా తండ్రి ఇదిగో ప్రభా అయ్యా మీ వందనాలు ఆ కుటుంబ అదేవిధంగా నా తండ్రి ఇదిగో ప్రభా అయ్యా మీ వందనాలు ఆ కుటుంబాన్ని రక్షించి రక్షించి అయ్యా సుఖం ప్రస్తుత వారికి దయచేయి. చంటి బిడ్డల వారి తలను దీవించి ఆశ్రయించు. అయ్యా సుఖం ప్రస్తుత వారికి దయచేయి. చంటి బిడ్డల వారి తలను దీవించి ఆశ్రయించు. ఉద్యోగ ఉద్యోగాలైన ప్రభా మీరు మాకు అప్పగించిన ఈ పరిచర్యలు నాయన మీ కృప మగలైన ప్రభా మీరు మాకు అప్పగించిన ఈ పరిచర్యలు నాయన మీ కృప మాకు సమృద్ధిగా సమృద్ధిగా దయచేయండి. ఈ మా ప్రార్థన మీరు వినమని ప్రార్థన ప్రత్యుత్తరం తెచ్చింది దయచేయండి. ఈ మా ప్రార్థన మీరు వినమని ప్రార్థన ప్రత్యుత్తరం తెచ్చింది. యేసయ్య యేసయ్య ఉన్నతమైన నామంలో యేసు రక్తం ఇచ్చి సిలువ రక్తం సంపూర్ణించుకును గాక. ఆ ఉన్నతమైన నామంలో యేసు రక్తం ఇచ్చి సిలువ రక్తం సంపూర్ణించుకును గాక. ఆమేన్.